సెటిల్మెంట్స్ కార్డ్ చేసుకోవడం మంచిదా అంటే, no Sindhu, it's not good. It really affects your CIBIL in a very bad shape.
Okay.
ఎంత బ్యాడ్గా ఎఫెక్ట్ చేస్తుంది అది నీ సిబిల్ని అంటే, నువ్వు ఎన్నిసార్లు లోన్ తీసుకుని కట్టినా, నువ్వు ఒక కార్డ్ సెటిల్మెంట్ చేసుకున్నాక అది ఎందుకు సెటిల్ చేసావు అనే పోర్కింగ్ ఎవ్రీ బ్యాంకర్ దగ్గర నుంచి నువ్వు తీసుకోవాలి.
ఓకే.
నువ్వు ఒక 5 కోట్లు 6 కోట్లు డబ్బులు బీభత్సంగా తీసుకుని నువ్వు కట్టేసినా కూడా, once you settle a card, అక్కడ ఏదన్నా జరగని, ఎంత మిస్టీరియస్ అయినా అవ్వని, నీకు రాంగ్ అయినా అవ్వని, but once you settle a card, banker ఆలోచన ఎలా ఉంటుంది అని అంటే, ఫస్ట్ ఆ బ్యాంక్లోంచి నీకు లోన్ రాదు ఇంకెప్పటికీ. అంటే ఎగ్జాంపుల్, నువ్వు కనుక ఎస్బీఐ టు ఎస్బీఐ కనుక చేసావు అనుకో, ఎస్బీఐ వాడు ఇంక నీకు ఎప్పుడు లోన్ ఇవ్వడు.
ఓకే. ఓకే. ఆల్రెడీ వాళ్ళ దాంట్లోనే సెటిల్మెంట్ ఉంది కాబట్టి.
సెటిల్మెంట్ అయింది కాబట్టి.
ఓకే.
హెచ్డిఎఫ్ టు హెచ్డిఎఫ్సి చేసావు అనుకో, వాడు ఎప్పటికీ నీకు లోన్ ఇవ్వడు. సబ్జెక్టెడ్ టు ఇస్తారు.
ఓకే.
ఎప్పుడు అంతకు ముందులో నువ్వు బాగా కట్టి కార్డ్ నువ్వు సెటిల్మెంట్ అమౌంట్ జీరో చేసుకుంటే ఇస్తారు.
ఓకే.
కానీ నువ్వు సెటిల్మెంట్ జీరో చేయాలి. అసలు ఫస్ట్ సెటిల్ ఎందుకు చేసావు, తర్వాత జీరో ఎందుకు చేసావు, మళ్ళీ దీనికి కలెక్షన్ ఫీడ్బ్యాక్ అని ఒక ఐటమ్ ఉంటుంది.
ఓకే.
సో ఇదంతా ఫేస్ చేసి ట్రామాస్ అన్నీ పోవడం అవసరమా? లేదు అసలు ఇంకా కార్డ్ సెటిల్మెంట్ చేసుకోకుండా ఉండడం మంచిదా? Obvious settlement is not good.
Yes. Good.
Settlement definitely affects your CIBIL in a very bad mode. అది ఎంత షేప్ చేసేస్తుంది అంటే నీ కార్డ్ని, ఒక 750 800 సిబిల్ ఉన్నవాడిని సడన్గా 500కి 400కి తేవాలంటే క్రెడిట్ కార్డ్ సెటిల్ చేయాలి.
ఓకే.
మనం ఏదన్నా ఫ్యాన్సీ నెంబర్లో ఉండి టంగని కింద పడాలంటే క్రెడిట్ కార్డ్ సెటిల్మెంట్ కావాలి.
<chuckles> Credit card.
అది అదొక బ్యాడ్ థింగ్ అనమాట.
ఓకే.
అంటే అవాయిడ్. ఇప్పుడు తప్పక ఏదో ఇంకప్పుడు నాకు నాలెడ్జ్ లేక అయ్యింది అని అంటే అది కూడా రికన్సిల్ చేసుకోండి.
ఓకే.
అది కూడా మీకు ఛాన్స్ ఉంది ఈరోజు, you are filthy, you can do it అనుకుంటే రికన్సిల్ చేసుకోండి. There are many CIBIL institutes who will support you for this, who will help you to repair your CIBIL. So అలాంటి వాళ్ళ దగ్గర నుంచి అది రిపేర్ చేయించుకోండి, అంతే తప్పితే దాన్ని అలా వదిలేయద్దు. అదేముంది దాని తర్వాత నాకు లోన్స్ వచ్చాయి కదా, అది అలా ఉండడం వల్ల నాకు ఉంది నష్టం.
Okay.
ఒక బ్యాంకర్ కాకపోతే ఒక బ్యాంకర్ మిమ్మల్ని ఎప్పటికప్పుడు అది క్వశ్చన్ చేస్తారు. అది ఈ రోజు కాకపోతే రేపు పొద్దున మన పిల్లల దగ్గర ఎఫెక్ట్ వస్తుంది ఎడ్యుకేషన్ లోన్స్ అప్పుడు. So never take it easy, don't settle something. అంత ఈజీగా అయితే చేయొద్దు, తీసుకోవద్దు కూడా దాన్ని.
Okay.